క్లియర్గా చూస్తున్నాం. ఇంతకీ రాయి విసిరింది ఎవరు? రైట్, ఒకసారి ఘటన జరిగినప్పుడు అక్కడ చాలా మంది ఉన్నారు, ఒక ప్రత్యక్ష సాక్షి కూడా ఉన్నారు. ఆయన ఈ ఘటనకు సంబంధించి ఏమన్నారు ఒకసారి చూద్దాం.
డైరెక్ట్ ఇక్కడే ఉన్నాం. ఆయన దెబ్బ తగిలింది. అది బ్యాట్ బాల్తోనే స్పీడ్గా వచ్చి తగిలి ఉంటుంది రాయి.
ఎటువైపు నుంచి అంటున్నారండి?
అది ఎడం పక్క నుంచి వచ్చింది.
ఎవరు ఆయన ఎక్కడ తగిలింది దెబ్బ?
కరెక్ట్గా ఎడమ కంటికి ఎల్బో పైన అండి. కోరే డైరెక్ట్ ఇక్కడే ఉన్నాం. ఆయన దెబ్బ తగిలింది. అది బ్యాట్ బాల్తోనే స్పీడ్గా వచ్చి తగిలి ఉంటుంది రాయి.
ఎటువైపు నుంచి అంటున్నారండి?
అది ఎడం పక్క నుంచి వచ్చింది.
ఎవరు ఆయన ఎక్కడ తగిలింది దెబ్బ?
కరెక్ట్గా ఎడమ కంటికి ఎల్బో పైన అండి. కోరే డైరెక్ట్ ఇక్కడే ఉన్నాం. ఆయన దెబ్బ తగిలింది. అది బ్యాట్ బాల్తోనే స్పీడ్గా వచ్చి తగిలి ఉంటుంది రాయి.
ఎటువైపు నుంచి అంటున్నారండి?
అది ఎడం.
అది ప్రత్యక్ష సాక్షి చెప్తున్నారు, ఎడం వైపు నుంచి వచ్చింది, ఇలా తాకింది, క్యాట్ బాల్తో విసిరారు, వెంటనే ఎడమ కంటి పైన తాకింది, మేము క్లియర్గా చూసామండి అని చెప్తున్నారు. ఇంతకీ ఎవరు విసిరారు మరి అది ఇప్పుడు తెలియాల్సి ఉంది. ఇక దీనికి సంబంధించి మనతో వైసీపీ నేతలు, మంత్రులు, మాజీ మంత్రులు స్పందించారు. టీవీ నైన్తో మాట్లాడారు. ఎవరో కావాలనే ఉద్దేశపూర్వకంగానే దాడి చేయించారు, ఇది కావాలని జరిగిందే, ఏదో అనుకోకుండా జరిగింది కానే కాదు, ఖచ్చితంగా ఎవరో చేశారు, అవన్నీ కూడా బయటకు వస్తాయి, ఎందుకంటే దర్యాప్తు చేయిస్తాం కూడా ఎవరు రాళ్ళ దాడి చేశారనేది అని చెప్పారు నేతలు.
సీఎం దగ్గర కట్ అయిపోయిన మమ్మల్ని తోస్తారు బండిలోంచి కిందకి.
అని మనం క్లియర్గా చూస్తున్నాం అది ఎలా తాకింది అనేది ప్రజలకు అభివాదం చేస్తుండగా. రైట్, మనం లైవ్లో ఉన్నాం ఇప్పుడు. ప్రతినిధి వసంత్ ఉన్నారు అక్కడ.